నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. మెంతికూర పప్పు ఎలా చేయాలో చెప్తున్నా వినండి. ఏమీ లేదు ఫ్రెండ్స్, మెంతికూర ఆకు, పప్పు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకోవడమే. ఉల్లిపాయను టమాటా ఒక్కొక్కటి వేసుకున్నాను, బారు కోసాను పచ్చిమిర్చి. ఆ నెక్స్ట్ పప్పు విజిల్ రానిచ్చాను. బాగా సన్న సెగ మీద ఒక మూడు విజిల్ రానిచ్చాను. మూడు నాలుగు విజిల్ రానివ్వండి. రానిచ్చిన తర్వాత మళ్ళీ ఒక దాగ్ కానీ బాణీ కానీ పెట్టుకొని దాంట్లో తాలింపు దినుసులు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. చింతపండు ఏమో చిన్న నిమ్మకాయ అంతా నానబెట్టాను రెండు గ్లాసులు పప్పుకి. అంతే ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే లైక్, కామెంట్ మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయగలను బెల్ మీద ఆల్ మీద టచ్ చేయడం మర్చిపోవద్దు. లైక్, కామెంట్ కూడా చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం ఈ ప్రాసెస్ ఎలా చేయాలో పెట్టాను చూడండి మొత్తం. హాయ్ అండి, మెంతికూర పప్పు ఎలా చేశానంటే, అంటే ముందుది నేను చూపిద్దాం అనుకున్నా, ఇక కుదరలేదు ఫ్రెండ్స్. ఏం లేదు, పప్పు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, మెంతికూర చిన్న చిన్నవి ఉంటాయి చూసారా, ఇదిగోండి ఇలా ఏర్ల దగ్గర కోసేయాలి. చిన్నది మెంతికూర, భారీ ఉంటాయి, మె చిన్నవి ఉంటాయి. ఒక నాలుగు వేసానండి. టీ గ్లాసులు పప్పుతో రెండు పప్పులు, రెండు గ్లాసులు టీ గ్లాసుతో రెండు గ్లాసులు పప్పు వేసాను. ఇప్పుడు తాలింపు వేసి ఉప్పు, కారం, కొంచెం చింతపండు రసం వేసుకొని దించేయడమే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. నాకు పప్పుల్లో అన్నిటికన్నా బాగా ఇష్టమైంది మెంతికూర పప్పు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎప్పుడు బయటికి వెళ్ళినా నేను మెంతికూర పప్పు, మెంతికూర ఆకు తెచ్చుకుంటాను, బాగుంటుంది. కొంచెం మంది ఇంట్లో కూడా విత్తనాలు వేస్తే వస్తాయి, కానీ దానికన్నా నాకు ఇలా ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు తాలింపు వేస్తాను, అది కూడా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, తాలింపు వేసాను. తాలింపు వేసి మళ్ళీ దాకలోకి మార్చేసా పప్పు. తాలింపు దినుసులు వేస్తాం కదా మనం, అయ్యే వేసాను నేను. తాలింపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లుల్లిపాయి వేసాను. వేసి ఆ తర్వాత మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా పప్పు, నూనె, మెంతాకు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అవి కూడా వేసి అప్పుడు ఆ తర్వాత నెక్స్ట్ చింతపండు ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత నానబెట్టుకొని ఆ నిమ్మకాయ పిండుకొని ఉప్పు ఉప్పు ఒక రెండు స్పూన్లు కల్లుప్పు వేసాను. అలాగే రెండు స్పూన్లు కారం వేసాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈజీ ఈజీ.
పప్పు, మెంతికూర పప్పు, టేస్టీ టేస్టీ పప్పు. నాకు ఎంత ఇష్టమో. ఇలా పలసగా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, మరీ గట్టిగా ఉన్నా నాకు నచ్చదు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ బాగుంటాయి, మీకు అన్నీ నచ్చుతాయి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. ఎవరికైనా రాకపోతే చేసుకుంటారని. నాకు ఫస్ట్లో వచ్చే కాదు, మా మమ్మీ మా అక్క అలా చెప్పేది. ఎక్కువ శాతం మా అమ్మ వండే వంటలే అండి ఇవన్నీ. నాకు నేనుగా ఫోన్లో చూసి యూట్యూబ్లో చూసి అలా ఏమి చేయలేదు, మమ్మీ వండినవి. సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక అయిపోయింది, ఇక కట్టేయడమే. అందరికీ bye bye friends. Yummy yummy tasty tasty పప్పు. కానీ చేదనుకుంటారు కానీ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, నచ్చుద్ది కూడా మీకు. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా మెంతికూర పప్పు చాలా బాగుంటుంది. నేను ఆకుకూరలకు వెళ్తే ఎప్పుడైనా కూరగాయలకి వెళ్ళిన మెంతికూర ఉంటే కంపల్సరీ, అది పెద్ద ఆకు ఏమో కానీ నేను ఎప్పుడు వండలేదు, కొంచెం మంది బారుగా ఉండి ఉంటుంది. అదైతే నేను ఎప్పుడు వండలేదు, ఇదే వండాను ఫ్రెండ్స్, బాగుంటుంది చాలా. ఇక కట్టేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, అందరికి బాయ్. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, లైక్ కామెంట్ మర్చిపోవద్దు. Bye friends.